దావీదు కుమారుడు సొలొమోను గారు రాసినటువంటి ఈ సామెతలు, ఆయన మహాజ్ఞాని అని ఆయనకి రాయబడింది. ఏ జ్ఞాని? ఆ ప్రపంచంలోనే, ఈ లోకంలోనే మహాజ్ఞానం కలిగినటువంటి ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది ఎవరయ్యా అనంటే దావీదు కుమారుడైనటువంటి సొలొమోను. అలనాడు సొలొమోను పరిపాలన చేస్తూ ప్రారంభించినటువంటి సమయంలో ఆయన ఒక ప్రార్థన చేశాడు. చిన్న వయసులోనే ఏమని ప్రార్థన చేశాడంటే, ఏదో ఆస్తులు కావాలనో, ధనము కావాలనో, లేకపోతే మంది బలం కావాలనో, మార్బలం కావాలనో ప్రార్థన చేసిన వాడు కాదు. కానీ అయ్యా నీ ప్రజల్ని పరిపాలించడానికి నాకు జ్ఞానము దయచేయ్యా అని దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. చిన్న వయసులోనే ఏ ప్రార్థన అయితే చేశాడో ఆ జ్ఞానాన్ని దేవుని దగ్గర నుంచి పొందుకొని సుదీర్ఘంగా దేవుని ప్రజల్ని నెమ్మదితో పరిపాలించినటువంటి ఒక మంచి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయనే సొలొమోను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.